May రెండు. కొంత హింస కలుగుతుందని ఊహించండి. దైవ భక్తితో జీవించే ప్రతి క్రైస్తవుడు కొంత హింసను అనుభవిస్తాడు. ఉద్యోగం చేసే చోట, పాఠశాలలో, ఇరుగు పొరుగున, బహుశా కుటుంబంలో కూడా సత్యాన్ని ప్రతిఘటించేవారు, క్రీస్తు సువార్తను అడ్డగించేవారు ఉంటారు. ఓ విశ్వాసి ఏం చెప్పినా, ఏం చేసినా వీరు తప్పులు వెతుకుతారు, విమర్శిస్తారు. క్రైస్తవ జీవితానికి హింస అపరిచితమేమీ కాదు. చరిత్ర అంతటిలో నమ్మని ఈ ప్రపంచం చేతుల్లో దేవుని ప్రజలు బాధను అనుభవించారు. క్రైస్తవులు అవిశ్వాసులకు భిన్నమైన వారు. ఈ భిన్నత్వం భిన్నమైన జీవనశైలిని పుట్టిస్తుంది. ప్రపంచంలో సంభవించే దానిలో అత్యధికం అబద్ధాలపై, అహంకారంపై, సంతోషంపై, మరెంతో కావాలి అనే కోరికపై ఆధారితమై ఉంటుంది. ఒక నిబద్ధుడైన క్రైస్తవుడు తన జీవితాన్ని సత్యం, దీనత్వం, పరిశుద్ధత మరియు దేవుణ్ణి మహిమపరచాలనే కోరికపై నిర్మించుకుంటాడు. మనం క్రీస్తు నామం ధరించిన వారం గనుక నశించిన ఈ లోకం మనపై దాడి చేస్తుంది. క్రీస్తు తన శిష్యులకు వారు తనను కలిగి ఉన్నందుకు జనులు వారిని హింసిస్తారని చెప్పాడు, ఎందుకంటే వారి హింసకులు దేవుని ఎరగరు. యేసు ఇలా అన్నాడు: నాయందు మీకు సమాధానం కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను. యోహాను సువార్త పదహారవ అధ్యాయం ముప్పై మూడవ వచనం. మరిన్ని వచనాలు: గలతీ పత్రిక ఆరవ అధ్యాయం పద్నాలుగవ వచనం, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఆరవ అధ్యాయం పద్నాలుగవ వచనం, యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం మరియు పదహారవ అధ్యాయం ఒకటి నుండి నాలుగు వరకు. చేయాల్సిన పని: మీరు క్రీస్తు కొరకు శ్రమను అనుభవిస్తూ ఉంటే క్రీస్తు వాగ్దానం చేసిన విజయాన్ని బట్టి దేవునికి కృతజ్ఞత చెల్లించండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.